సినిమాలు కన్నా సీరియల్స్ ఎక్కువ ఈ మధ్య ఫేమస్ అవుతున్నాయి. ఒక స్టార్ హీరోకు ఎంత అభిమాన గణం ఉంటుందో ఒక సీరియల్ హీరోకు కూడా అంతే ఫ్యాన్ బేస్ ఉంటుంది. నిజం చెప్పాలి అంటే అంతకు మించే ఉంటుంది. అంతలా సీరియల్స్ ప్రేక్షకులను మెప్పిస్తున్నాయి. అయితే డాక్టర్ బాబుగా Karthika Deepam సీరియల్తో విశేషంగా పాపులారిటీని సంపాదించుకున్న కార్తిక్ అలియాస్ Nirupam Paritala తాజాగా ఫ్యామిలీతో విహారయాత్ర చేస్తున్నారు. ఆయన కుటుంబం షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే వాళ్ళ అబ్బాయి ఫోటో గురించి నెటిజన్లు భారీగా కామెంట్స్ చేస్తున్నారు. ఆ వివరాల్లోకి వెళితే, ఇక సీరియల్ అని చెప్పగానే చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడాలు లేకుండా అందరికీ తెలిసిన ఒకే ఒక్క సీరియల్ Karthika Deepam. ఏ ముహూర్తాన ఈ సీరియల్ను మొదలు పెట్టారో కానీ బుల్లితెరపై బ్లాక్ బస్టర్ సీరియల్ గా Karthika Deepam రికార్డు సృష్టించింది. ఒక సీరియల్ హీరోయిన్ కు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందని దీప క్యారెక్టర్ ను చూశాక తెలిసింది అంటే అతిశయోక్తి కాదు. ఇక దీప బుల్లితెరకు మకుటం లేని మహారాణి అయితే డాక్టర్ బాబు మకుటం లేని మహారాజు. కార్తిక్ గా మనందరికీ పరిచయమైన నిరూపం గురించి తెలుగు ప్రేక్షకులకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇండస్ట్రీలో పేరు ప్రఖ్యాతులు ఉన్న నటుడు, రచయిత ఓంకార్ పరిటాల కుమారుడు. చిన్నతనం నుంచే ఇంట్లో సినిమా కథలు వింటూ పెరిగాడు. అలా అతనికి నటనపై ఆసక్తి కలిగింది. మొదట సినిమాలోనే ఎంట్రీ ఇవ్వాలనుకున్నాడు. కానీ అనుకోకుండా సీరియల్స్ వైపు అడుగులు వేశాడు. అలా నిరూపం ఈటీవీలో ప్రసారమయ్యే చంద్రముఖి సీరియల్ ద్వారా హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తరువాత హీరోగా కూడా మారాలని ప్రయత్నాలు చేశాడు. కానీ వరుస పెట్టి సీరియల్స్ చేస్తున్న టైంలో రెండు మూడు సినిమా ఆడిషన్లలో పార్టిసిపేట్ చేస్తే ఆడిషన్ బాగానే ఉన్న టీవీ సీరియల్స్ చేస్తున్నాననే కారణంగా తనను రిజెక్ట్ చేశారట. ఇక ఆ సమయంలో చాలా బాధపడిన సీరియల్స్ ద్వారా కూడా మంచి గుర్తింపు రావడంతో ఆనందంగానే ఉన్నట్లు తెలిపాడు. ఇక నిరూపం తన మొదటి సీరియల్ చంద్రముఖి హీరోయిన్ అయిన మంజులనే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తరువాత కొంత గ్యాప్ తీసుకున్న మంజుల ఈ మధ్యనే మళ్లీ సీరియల్స్ కు రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ జంటకు ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. అక్షరాజ్ అతని పేరు.